హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా మందార పూల మొక్క ఎంత బాగా పూసిందో. అన్ని ఎన్ని మొగ్గలైతే వేసిందో వేసిన ప్రతి మొగ్గ కూడా విచ్చుకొనిందండి. మొత్తము మొక్క నిండానైతే ఈ విధంగా పువ్వులతో నిండి ఉంది. అయితే లాస్ట్ టైం దీనికి ఇచ్చిన ఫెర్టిలైజర్ వచ్చేసి ఈ కాల్చిన వేరుశెనగకాయల పొట్టు, బూడిద, తర్వాత మనం హోమం చేసుకుంటూ వచ్చే బూడిద ఏదైతే ఉందో ఆ బూడిద ఏదైనా ఇచ్చుకోవచ్చు అనే విధంగా నేను చెప్పాను. లాస్ట్ టైం ఆ ఫెర్టిలైజర్ ఇచ్చాను. తర్వాత ఇక్కడ చూస్తే రిజల్ట్ చూడండి ఎంత బాగా పూసినాయో. మనం ఈ విధంగా మొగ్గ దశలో ఉన్నప్పుడు ఫెర్టిలైజర్ ఇవ్వడం ద్వారా ఈ విధంగానైతే పువ్వులు పూస్తాయండి. మంచిగా పూసిన మొగ్గలన్నీ విచ్చుకుంటాయి. ప్లస్ ఈ సమ్మర్ సీజన్లో మెయిన్గా వాటర్ అయితే మార్నింగ్ ఈవినింగ్ ఇచ్చుకోండి. ఈవినింగ్ పూట చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు మీద మొక్కల మీద స్ప్రే చేసుకోండి వాటరు. దాని ద్వారా మొక్క రీఫ్రెషింగ్గా బాగుంటుంది. మొదట్లో పోసేదానికంటే మొక్క మీద ఎప్పుడైతే మనం వాటర్ను చల్లుతామో అప్పుడు రొంత ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది మొక్క. కాబట్టి మార్నింగ్ మొక్క మొదట్లో వాటర్ ఇచ్చిన ఈవినింగ్ ఈవినింగ్ మొక్క మొదట్లో వాటర్ ఇచ్చి మొక్క మీద కూడా కొన్ని వాటర్ని అయితే స్ప్రే చేస్తూ ఉండండి. దాని ద్వారా మొక్కలైతే ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ నేను లాస్ట్ టైం ఇచ్చిన ఫెర్టిలైజర్ క్లిప్ అయితే ఒకటి యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ కాల్చిన వేరుశెనగకాయల పొట్టునైతే ఇచ్చాను. ఇది ఏ విధంగా ఇచ్చుకోవాలి, దీనివల్ల ఏం యూజెస్, మొక్కకి ఏం బెనిఫిట్స్ అనేది నేను డీటెయిల్గా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియోని అయితే చూడండి. నేనైతే ఫెర్టిలైజరు మొగ్గ దశలో ఉన్నప్పుడు ఇచ్చి దాని రిజల్ట్ అయితే పువ్వులు పూసినాక మీకు చూపిస్తున్నాను. పువ్వులు పూసినాక ఇచ్చేదానికంటే ఈ విధంగా మొగ్గ దశలో ఉన్నప్పుడు ఇస్తే మనకు మంచిగా దానికి కావలసిన పోషకాలు ఏవైతే ఉన్నాయో అవైతే మొక్కకు అందుతాయండి. ఇక మిల్లీ బగ్స్ కూడా ఉంటూ ఉంటాయి సమ్మర్లో. నా నా మొక్కకి ఈ ఇప్పుడు నేను చూపించే ఈ పువ్వులు తెంపే మొక్కకి ఎక్కువ మిల్లీ బగ్స్ ఉంటే నేను అంతా ప్రూనింగ్ చేసి వన్ వీక్కి two to three times pesticide అయితే స్ప్రే చేశానండి. నేను అట్లాంటి వీడియోస్ పెడితే ఎక్కువగా చూడరు, నేను అందుకోసమని ఆ వీడియోస్ అవి పెట్టను. నిజానికి ఆ వీడియోసే చాలా ఇంపార్టెంట్, మనం ఏ విధంగా కేర్ తీసుకుంటాం అనేది ఇంపార్టెంట్. కానీ అది కాకోకుండా ఈ విధంగా రిజల్ట్ మనకు ఫ్లవర్స్తో ఉన్న వీడియోస్ పెడితేనే కొంచెం రీచ్ అనేది ఎక్కువగా వెళ్తుంది. అందుకు నేను ఆ పెస్టిసైడ్ స్ప్రే చేసేది కానీ ప్రూనింగ్ చేసేది కానీ ఆ వీడియోస్ అయితే పెట్టట్లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏ విధంగా అంత ప్రూనింగ్ చేసుకొని ఏం పెస్టిసైడ్ స్ప్రే చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూపిస్తాను. అయితే ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ని అయితే నేను చాలాసార్లు చెప్పాను, నేను ఈ పువ్వులను దేవుడికి పెట్టుకోవడానికే నేను మొక్కలను పెంచుకుంటున్నానని. ఈ విధంగానైతే నేను ఫ్లవర్స్ని హార్వెస్ట్ చేసుకొని దేవుడికి పెడుతున్నానండి. ఫెర్టిలైజర్ యొక్క రిజల్ట్ చూపించడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.